Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనలో చాలామంది కలిగి ఉన్న ఒక ప్రశ్న, దేవునికి నా దగ్గర నుండి ఏం కావాలి, నేను దేవునికి ఎలా ఇష్టకరంగా జీవించాలి అన్న ప్రశ్న మీరు కలిగి ఉన్నట్లయితే ఇర్మియా ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనము ఒకసారి చూసుకుందాం రండి. నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు జనులై ఉందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. ఇంగ్లీష్లో మనం చూసుకున్నట్లయితే, This is what I told them, obey me and I will be your God and you will be my people. Do everything as I say and all will be well. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీల్ని నేను ఐగుప్తు దేశం నుండి బయటకు తీసుకొచ్చిన తర్వాత నేను దహన బలులను అడగలేదు, నేను ఏది అడగలేదు, కానీ నన్ను మీరు వెంబడించండి అని మాత్రం నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నారు. ఈరోజు మీలో అనేక మంది కలిగిన ప్రశ్న ఏంటంటే, నేను దేవుడికి ఏం చేయాలి, దేవునికి నా దగ్గర నుండి ఏం కావాలి, What do God want from me అని చెప్పి మీరు అడుగుతున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నేను చెప్పింది చెప్పినట్టు మీరు చెయ్యండి, అప్పుడు అన్నీ సమకూడి జరుగుతాయి. All will be well with you అని అంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే దేవుడు చెప్పింది మనం చేసినట్లయితే మన జీవితంలోనే మనం చేయాల్సింది ఒక్కటే అండి, దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం చేయడం. దేవుడు చెప్తుంది ఎలా గ్రహించాలి అని అంటే వాక్య ధ్యానం చేయడం ద్వారా, ప్రార్థన జీవితం కలిగి ఉండడం వల్ల మనం నేర్చుకుంటాం దేవుడు ప్రతిదినము మనతోటి ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు నా దగ్గర నుండి ఏం ఆశిస్తున్నాడు, నేను దేవుని కోసం ఎలా జీవించగలగను గలుగుతాను అని చెప్పి దేవుడు ఖచ్చితంగా మనతోటి మాట్లాడతాడు. మొదటిగా మనం చేయాల్సింది ఏంటి? దేవుడు ఇశ్రాయేలీల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత మీరు నాకు దహన బలులను అర్పించేయండి, మీరు నాకు అన్నీ ఇవ్వండి అని చెప్పి దేవుడు చెప్పలేదు. కానీ దేవుడు అన్న మాట ఇదే అంట. దేవుడు అంటున్నాడు, నా మాట మీరు అంగీకరించండి, అప్పుడు నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు జనులై ఉందురు అని అంటున్నాడు. మీకు క్షేమము కావాలా? మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకోండి. నేను ఏ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తానో ఆ మార్గంలో మీరు నడవండి. అంతే తప్ప నేను చూపిస్తున్న మార్గము అమ్మో ఇది కష్టంగా ఉంది, ఇది ఇరుకుగా ఉంది అని చెప్పి మీరు పారిపోతారా? మీ ఇష్టం. ఎందుకంటే ఆ మార్గంలోని నేను మిమ్మల్ని కాపాడడానికి మీతో ఉండను అని అంటాడు. మోషే అంటాడు, అరణ్య మార్గంలోని ఇశ్రాయేలీలు పాపం చేస్తున్నప్పుడు ఆ దేవుడు అంటాడు, నేను మీతో నడవను, నేను మీతో రాను అని చెప్పి దేవుడు అంటే మోషే వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నువ్వు మాత్రమే మాకున్నావయ్యా, మాకున్నదంతా నువ్వే, నువ్వు రాకపోతే మేము ఇక్కడి నుంచి వెళ్ళము అని చెప్పి మోషే దేవుడిని బతిమాలుకుంటాడు. దేవా నువ్వు మాతో రా, మా సేనల కన్నా ముందు నువ్వు వెళ్ళు, మాకన్నా ముందు నువ్వు వెళ్ళు, మాతో నువ్వు నడువు అని చెప్పి మోషే దేవుడిని బతిమాలుతాడు. అదేవిధంగా ఈరోజు దేవుడు మనతో ఏమంటున్నాడంటే, నా మార్గంలోని మీరు సంపూర్ణంగా నా మార్గమందు మీరు విశ్వాసం ఉంచి మీరు ముందడుగు వేయండి. దేవుడు ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చాడంటే అది నెరవేరకుండా మాత్రము తిరిగి వెళ్ళదు. మీరు దేవుడిని నమ్ముతున్నారా? దేవుడిని నమ్మితే ఖచ్చితంగా విజయ విజయోత్సవ జీవితాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. విజయవంతమైన జీవితాన్ని దయచేస్తాడు దేవుడు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టికి సృష్టికర్త. ఈరోజు మనల్ని ఆయన సృష్టించుకున్నాడు, ఆయన రూపంలోని మనల్ని తీర్చిదిద్దుకున్నాడు. కాబట్టి ఆయనకి మనం అంటే ఎంతో ఇష్టం. ఆయన బిడ్డలను ఎవరన్నా ఏమైనా మాట అంటే కూడా ఆయన భరించడు. వారికి తిరిగి కంపల్సరీ దేవుడు చూపిస్తాడు ఆయన ఎంత శక్తిమంతుడో. ఆయన బిడ్డలను ఒక మాట అన్నా, ఆయన బిడ్డలను ఒక చేయి చేసుకున్న దేవుడు ఊరుకునే దేవుడు కాదు. మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు ఆయన, మన కోసం పోరాడే దేవుడు. యుద్ధము యెహోవాదే. మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు మిమ్మల్ని వేలెత్తి మిమ్మల్ని చూపించినా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దేవుడే మీ పక్షాన కార్యము సఫలం చేస్తాడు. అంతే. ఏ మనిషి ఏమంటున్నారు, ఏ మనిషి మీకోసము వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారు, ఇదంతా అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మీ పక్షాన నిలబడితే ప్రతి ఒక్కరి నోర్లు కూడా మూయబడతాయి. అంత గొప్ప దేవుడిని ఈరోజు మనం సేవిస్తున్నాం కాబట్టి మీ హృదయంలో ఏ భారమున్నా, ఎలాంటి ప్రశ్న ఉన్నా గో టు గాడ్. దేవుని దగ్గరికి వెళ్ళండి. దేవుడే మీకు మీకు సమాధానం ఇస్తాడు. He will only answer you. ఇతరుల కోసం మీకు ప్రశ్న ఉందా? దేవుడే వారి కోసం కూడా మీకు సమాధానము ఇస్తాడు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను దహన బలుల కోసం అడగలేదు, నేను మెటీరియలిస్టిక్ థింగ్స్ కోసం నేను అడగలేదు, కానీ నేను అడిగిందల్లా ఒకటి, హృదయపూర్వకంగా నా మార్గములను అనుసరించి ముందుకు వెళ్ళండి అని చెప్పి నేను అడిగింది ఇది మాత్రమే. కానీ ఇశ్రాయేలీలు ఎంతగానో తిరుగుబాటు చేసి దహన బలులే ముఖ్యమని అనుకొని వారు పాపం చేస్తున్నారు, దహన బలులు అర్పిస్తున్నారు, పాపం చేస్తున్నారు, దహన బలులు అర్పిస్తున్నారు. దీనివల్ల ఏం ప్రయోజనము? పాప పరిహారార్థం ఈ దహన బలి వల్ల అవుతుందా అని చెప్పి దేవుడు ప్రశ్నిస్తున్నాడు. పాపం చేయడము, దహన బలి అర్పించడము, ఇది ఎక్కడ కరెక్ట్. దేవుడు అంటున్నాడు, నీ నా మార్గంలో నేను ఏ మార్గం అయితే మీకు చూపిస్తున్నానో ఆ మార్గంలో మీరు వెళ్ళండి. అంతే తప్ప నా మార్గంలో వెళ్ళకుండా మీ సొంత మార్గాలు మీరు పెట్టుకొని మీ సొంత ఆలోచనల ప్రకారం మీరు నడిచినట్లయితే అందులో ఏ విధంగా సృష్టించిన నాకు మహిమ, మీరు అందులో విజయము చూడలేరు. ఎందుకంటే దేవుడు తను ఏర్పరిచిన మార్గంలోని మనం నడిపించుకుంటాడు, క్షేమంగా నడిపించుకుంటాడు. అది ఎంత ఇరుకుగా కనిపించినా, అది ఎంత కష్టంగా కనిపించినా, ఈరోజు కష్టంగా ఉండొచ్చు, ఈరోజు ఇరుకుగా ఉండొచ్చు, కానీ వెళ్ళగా వెళ్ళగా ఆ మార్గం ఎంతో విశాలమైన మార్గంగా మనకి మారుతుంది. కానీ మన సొంత ఆలోచనల ప్రకారము, మనుషేచ్ఛల ప్రకారము మనము వెళ్ళినట్లయితే ముందు అది విశాలంగా కనిపించవచ్చు, ముందు అది మంచిగా కనిపించవచ్చు, కానీ వెళ్ళగా వెళ్ళగా ఆ మార్గము ఎంతో ఇరుకైన బాటగా అయిపోతుంది. ఆ బాటలోని ఎంతో నష్టము, ఎన్నో కష్టాలు మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు దేవుడు ఏమైతే మాట్లాడుతున్నాడో, దేవుడు ఏదైతే చెప్తున్నాడో దాని ప్రకారం నడుచుకోమని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఆయన మాట ఎంతో జీవము కలిగిన మాట. ఆయన మాటను మనం పట్టుకున్నట్లయితే మన మార్గములు ఎంతో జీవంగా, అంటే ఎంతో వర్ధిల్లుతోటి ఉంటుంది. ఈరోజు దేవుణ్ణి ఘనపరచాలి అని అనుకుంటున్నారా? దేవుణ్ణి మహిమపరచాలని అనుకుంటున్నారా? దేవుడు చెప్పినట్లు చేయాలని అనుకుంటున్నారా? అయితే దేవుడు అంటున్నాడు, నేనేమైతే మాట్లాడుతున్నానో ఆ మాటలను మీరు చెవియొగ్గుడి, మీ హృదయానుసారంగా హృదయపూర్వకంగా ఆ మాటలను గైకొనుడి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఆయన ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో, ఏ మాట అయితే చెప్తున్నాడో, ఏ మార్గం అయితే చూపిస్తున్నాడో, ఏ మార్గం అయితే మీకు తెరుస్తున్నాడో మీ ఎదుట, ఆ మార్గంలోని ప్రవేశించండి. ఎందుకంటే దేవుడు తెరిచిన మార్గమే మన జీవితాలలోని ఎంతైనా కరెక్ట్. ఎందుకంటే మనం అనుకోవచ్చు, ఈ మార్గం ఎంతో ఇరుగ్గా ఉంది, నేను ఇందులో వెళ్ళలేను, అసలు నేను ఇది చేయగలనా అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ మన దేవుడు అంటాడు, అన్నిటినీ సృష్టించిన నేను నీకు తోడుగా ఉండగా ఇది కష్టమని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పి దేవుడు అంటాడు. దేవుడు మన తోడుండగా ఈ లోకంలోని ఈ కష్టమైన మార్గాలు మనకన్నీ కూడా ఎంతో సులువుగా అయిపోతాయి. అది మనకు అర్థం కాదు, ఏంటి అందరూ ఇది కష్టం అని అంటున్నారు కానీ ఇంత సులువుగా అయిపోయింది ఏంటి అని చెప్పి మనం నిజంగా మరలా దేవుణ్ణి స్తుతిస్తాం. ఖచ్చితంగా ఆయన మార్గాల్లో మీరు నడిచి చూడండి, అనుదినము దేవుణ్ణి స్తుతిస్తూనే మీరు ముందుకు వెళ్తారు.
దేవా నువ్వు నన్ను వింటున్నావా అన్న ప్రశ్న మీరు కలిగి ఉండొచ్చు. దేవా నువ్వు నన్ను చూస్తున్నావా అన్న ప్రశ్న మీరు కలిగి ఉండొచ్చు. దేవుడు అంటాడు, ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన మనము గాఢ నిద్రలో మనం ఉన్నప్పటికీ ఆయన మనల్ని కంటికి రెప్పలాగా కాపాడే దేవుడు. ఏ అపాయము కూడా మన గుడారంలకు రాకుండా కాపాడే దేవుడు. ఆయన బిడ్డలు ఏడుస్తుంటే ఆయన ఏడ్చే దేవుడు. ఆయన బిడ్డలు ఏడుస్తుంటే ఆ బిడ్డల కోసం పోరాడే దేవుడు, వారి కోసం నిలబడే దేవుడు. ఈరోజు అంత గొప్ప దేవుడిని మనం సేవిస్తున్నాము. అంత గొప్ప దేవుడిని కలిగి ఉండడానికి నిజంగా ఎంతో రుణస్థులుగా ఉండాలి మనం. అనుదినము దేవుడిని స్తుతిస్తూనే ఉండాలి. అనుదినము దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆయనలాగా మనల్ని ప్రేమించేవారు ఎవ్వరూ లేరు. ఆయనలాగా మనల్ని ప్రేమించేవారు ఎవ్వరూ ఉండరు కూడా. ఈ మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లోకమంతా ఎంతో స్వార్థపూరితమైన లోకం. ఏ మనిషి అన్నా ఏదో ఒకటి ఆశిస్తారు మన దగ్గర నుండి, కానీ దేవుడు మన దగ్గర నుండి ఆశించేది ఒకటే, నన్ను నమ్ము అంటాడు, నన్ను విశ్వసించు అంటాడు. అంతే. దేవుడు కోరింది ఇది మాత్రమే. నేను కార్యం జరిగిస్తాను, నువ్వు మాత్రం నా నన్ను హృదయపూర్వకంగా నువ్వు నమ్ము, అంతే. నేను నీ పక్షాన కార్యం జరిగిస్తాను అని దేవుడు అంటాడు. అంతే. ఈ లోకంలోని ఏ మనిషి కూడా, ఏ మనిషి మాట కూడా స్థిరంగా ఉండదండి. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆయన మాట తప్పడానికి నరుడు కాడు, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. కాబట్టి అట్టి గొప్ప దేవుణ్ణి సేవిస్తున్నందుకు ఎంతో రుణస్థులుగా అనుదినము కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని మార్గాలలోని నిర్మలంగా మీరు నడుచుకోండి. దేవుని మార్గాలలోని హృదయపూర్వకంగా ఆయన మార్గములను అనుసరించండి, ఆయన మాటను అనుసరించండి. దేవుడే మీ జీవితంలోని కార్యాలు జరిగిస్తాడు. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.